నెక్స్ట్ సెక్షన్ యాడ్ చేసింది section 427 of Indian Penal Code. ఇది బేసిక్‌గా ఏమైనా ప్రాపర్టీని డ్యామేజ్ చేసినప్పుడు ఆ ప్రాపర్టీ 50 రూపీస్ కంటే ఎక్కువ అయితే దానికి ఇంప్రిజన్‌మెంట్ 2 ఇయర్స్ వరకు ఉంటుంది. సో, ఇక్కడ మీకు డౌట్ వచ్చేది ఏంటంటే ఫ్యాన్స్ వాళ్ళు ముందుకెళ్ళేసి ప్రాపర్టీ డ్యామేజ్ చేశారు. కానీ పల్లవి ప్రశాంత్‌కి అసలు ఇన్వాల్వ్‌మెంటే లేదు. తను ఏం ప్రాపర్టీ డ్యామేజ్ చేయలేదు అనేసి. బట్ ఇలాంటి సెక్షన్స్‌లో తను ఏమన్నా ఇన్వాల్వ్‌మెంట్ ఉండి, ఫర్ ఎగ్జాంపుల్ డౌట్ వచ్చిందనుకోండి, తననే క్రౌడ్‌ని పిలిచి మొబిలైజ్ చేశారు. తననే ఇదంతా ప్లాన్ చేశారు. అట్లాంటి ఎవిడెన్స్ ఇంకా బయటికి రాలేదు. బట్ అలాంటి ఎవిడెన్స్ ఏమైనా బయటికి వస్తే తను కూడా లయబుల్ ఉంటారు. Because తన ఐడియా కూడా, తన ఇంటెన్షన్ కూడా అదే క్రియేట్ చేద్దామనేసి. కానీ ఇప్పుడు దాకా లేదు కాబట్టి ఆ sections only certain fans or public ఎవరైతే ప్రాపర్టీని వాండలైజ్ చేశారో వాళ్ళకి అప్లికబుల్ ఉంటుంది. అండ్ ఇది కాకుండా section 149 of Indian Penal Code దీంట్లో చాలా ఇంపార్టెంట్ సెక్షన్ అన్నిటికంటే. బేసిక్‌గా ఈ సెక్షన్ డిఫరెన్షియేట్ చేస్తుంది ఎవరికి ఎట్లాంటి పనిష్మెంట్ ఇవ్వాలి. అందరు కలిపి కుంభకై చేశారా? లేకపోతే ప్రత్యేకంగా ఫ్యాన్స్‌కి పల్లవి ప్రశాంత్‌కి సంబంధం లేదని చెప్పేసి డిఫరెన్షియేట్ చేస్తుంది. సో, ఒక common object and common intention అనేది లా ఎక్స్‌ప్లెయిన్ చేస్తుంది. బేసిక్‌గా ఏంటంటే అందరూ ప్లాన్ చేసి ఇలా ఒక ఈవెంట్ క్రియేట్ చేద్దాం, ఇలా ఒక సిట్యుయేషన్ క్రియేట్ చేద్దాము అని చెప్పేసి ఒక్కొక్క పర్సన్‌కి ఒక్కొక్క ఇన్సిడెంట్, అంటే ఒక పలానా వ్యక్తి వెళ్ళి ఒక కార్‌ని కొట్టడం, ఒక పలానా వ్యక్తి వెళ్ళి భయంని క్రియేట్ చేయడం, పలానా వ్యక్తి అరవడం, అందరు డిఫరెంట్ డిఫరెంట్‌గా చేసినా అందరు కామన్ ఇంటెన్షన్ ఒక సీన్ క్రియేట్ చేద్దాం అనేటప్పటికి అందరికీ అఫెన్స్ అప్లికబుల్ అయితుంది. సో, ఈ సిట్యుయేషన్స్‌లో అందరు కలిసి మొబిలైజ్ చేసి pallavi prashanth కావాలని చెప్పేసి అందరిని పిలిచి ముందుగానే ఇలా సీన్ క్రియేట్ చేద్దామని ప్లాన్ చేసింటే అప్పుడు తనకు కూడా ఈ అన్ని అఫెన్సెస్ అప్లికబుల్ అయితుంది. బట్ అలాంటి ఇన్సిడెంట్ లేకపోతే ఎవరు చేసిన mistake or event or offence వాళ్ళకి అప్లికబుల్ అవుతుంది. Section 3 of prevention of damage to public property అనేది ఇంట్రడ్యూస్ చేశారు దీంట్లో. బేసిక్‌గా private property, public property damage చేసినప్పుడు డిఫరెన్సెస్ ఉంటాయి. పబ్లిక్ ప్రాపర్టీ అనేది పబ్లిక్ అమౌంట్ నుంచి ఇన్వెస్ట్ చేసిన వెహికల్స్ ఇవి. సో, ఏ పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేసినా డైరెక్ట్‌గా మనకే ఎఫెక్ట్ అవుతుంది. పబ్లిక్‌కే ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే అది మన ట్యాక్స్ అమౌంట్‌తో వాళ్ళు నడిపిస్తున్న వెహికల్స్ అవి. అండ్ ప్రైవేట్ ప్రాపర్టీ డ్యామేజ్ చేసినప్పుడు ఒఫెన్స్ ఉంటుంది కానీ ఈ యాక్ట్ అప్లికబుల్ అవ్వదు. బేసిక్‌గా మిస్చీఫ్ కింద లేకపోతే క్రిమినల్ ఫోర్స్ వాడినప్పుడు అట్లాంటి ఒఫెన్సెస్ ఉంటుంది. దానికి పనిష్మెంట్ కూడా 3 ఇయర్స్ టు 2 ఇయర్స్ వరకు ఉంటుంది. సో, ఈ సెక్షన్ కూడా బెయిలబుల్ ఒఫెన్సే. కానీ ఇది కొంచెం సీరియస్‌గా తీసుకుంటారు. ఎందుకంటే పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేయడం అనేది సింపుల్ థింగ్ కాదు. ఉట్టిగా అట్లా పర్లేదు బై మిస్టేక్ చేశారనేది వదలడానికి కూడా ఉండదు. వాళ్ళ పైన ఫైన్ అన్నా ఉంటుంది. ఖచ్చితంగా పనిష్మెంట్ కూడా ఇస్తారు. సో, ఈ సెక్షన్స్ బేసిక్‌గా అప్లికబుల్ అయిందని చెప్పేసి ఎఫ్ఐఆర్ ఏశారు. బట్ పల్లవి ప్రశాంత్‌కి సపోజ్ ఈ సెక్షన్ వర్తించదు, నేను దీంట్లో ఇన్వాల్వ్‌మెంట్ లేదు, దానికి నాకు ఎవిడెన్స్ ఉంది అని స్పెసిఫిక్‌గా ఉన్నప్పుడు డైరెక్ట్‌గా క్వాష్ పిటిషన్ వేసుకొని ఈ సెక్షన్ నాకు వర్తించదు కాబట్టి తీసేసేయండి అని చెప్పి కూడా అడిగే ఛాన్సెస్ ఉంటాయి.